పేరు సముద్రాల సాంబయ్య, మాది అన్నారం షరీఫ్ గ్రామం, పర్వతగిరి మండల్, వరంగల్ డిస్టిక్. ప్రతిరోజు ఇక్కడ తొర్రూరులో మేము పాలు తీసుకొచ్చుకొని బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న బాలాజీ స్వీట్ హౌస్ అనే స్వీట్ షాప్లో రాజస్థాన్కి చెందిన వ్యక్తి దాంట్లో మేము పాలు పోసేది. మేము ఏమైందంటే ప్రతి నెలకు ఒక 10,000, 20,000, 30 ఇచ్చేది, మిగతా ఆపేది. నాకు 2,40,000 డబ్బులు తేలి వాటిలల్లో వాయిదాల ప్రకారం కాగితం గిట్లా రాసిన దాని ప్రకారం 70,000 ఇచ్చిండు. ఇంకా 1,70,000 గిట్లా ఈ నేమ్ సింగ్ జాదవ్ అని, తర్వాత వాళ్ళ తమ్ముడు రాకేష్ అని ఇద్దరు అన్నదమ్ములు ఆ స్వీట్ హౌస్ని నడిపేది. వాళ్ళిద్దరు కలిసి ఇక మేము మా వాయిదాల ప్రకారం ఈ నెలలో ఫస్ట్ తారీఖు మిగతా 1,70,000 ఇచ్చేది ఉండే. ఆ డబ్బుల కొరకు పోయేసరికి షట్టర్లు తాళాలు వేసి ఉన్నాయి. వాళ్ళ మొత్తం సెల్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లు వస్తున్నాయి. కంప్లైంట్ మేము అందరం కలిసి మేము ఎస్ఐ గారికి కూడా కలిసినాం. ఈ విషయాన్ని తెలియజేసేసరికి ఎస్ఐ కూడా సరే నేను ఆయన ద్వారా మరిగా పిలిపించి మీకు కావాల్సిన న్యాయం చేస్తానని ఎస్ఐ గారు కూడా మాకు అనుకూలంగానే చెప్పిండు. మిగతాయి కూడా ఇప్పుడు ఈ రాజస్థాన్కు సంబంధించిన వాళ్ళు మా కష్టము ఈ విధంగా 4 గంటలకు లేచి ఈ విధంగా పాలు తీసుకొచ్చి అన్నారం నుండి వానల ఎండల చలికి కూడా తట్టుకొని ఇక్కడ పోసేటోళ్ళం. మేము ఇట్లా కష్టపడుకుంటే వాళ్ళకు పోసిన తర్వాత కూడా ఎగగొట్టి పోయి వాళ్ళు కూడా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని మేము పాలు పోసి కష్టపడి పొద్దుగాల లేచి వచ్చి పోసిన వాళ్ళు అందరం కలిసి మేము ఐక్యంగా మేము ఇప్పుడే మేము ఇంకా మీ ద్వారా మేము కూడా మీకు అందరికి తెలిసేటట్టు మాకు వీళ్ళు సహకరించిండ్రు. వీరి ద్వారా తెలంగాణ మొత్తం మీరు మాకు సహకరించాలని, ప్రజలందరూ మాకు అనుకూలంగా ఉండాలని మీడియా ద్వారా మాకు ఉంటున్నాం.
పేరు గొడుగు మధు, దాట్ల విలేజ్. నేను పాల బిజినెస్ చేసేవాడిని. తొర్రూరు పట్టణానికి వచ్చి బాలాజీ స్వీట్ హౌస్ నేమ్ సింగ్ అనే బాలాజీ షాపుకు పాలు పోసేవాడిని. రోజు పొద్దుగాల 3 గంటలకు లేచి పాలు పిండుకొని ఇక్కడికి వచ్చేసరికి 6:30కి వచ్చేది. పాలు పోసిపోయేది. 4 సంవత్సరాలుగా వస్తుంది. ప్రతి నెల ఒక 60 నుంచి 70 మధ్యలో ఉంటే ఒక 50,000 ఇచ్చుకుంటూ ఒక నెలకు 10,000 15,000 అట్లా ఆపుకుంటూ ఉండేది. ఆ పైన ఆపినవి ఒక 4 లక్షలు చిలుకుంటాయి. అవి 30వ తారీఖు ఇస్తానని చెప్పిండు డేటు, 1,50,000 ఇస్తానన్నాడు, మిగతాది తర్వాతకి ఇస్తా అని చెప్పిండు. సర్లే అని చెప్పి మేము 31కి వచ్చేసరికి వాడు తాళాలు వేసిండు, సెటర్ మూసేసిండు, వెళ్ళిపోయిండు. ఈ తీరా మనం ఫోన్లు చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏంది ఎక్కడ ఏందని ఇంటి ఓనర్ని అడిగితే ఏం లేదు, వాడు తాళం చేతులు మా ఇంటికాడ ఇచ్చిపోయిండు, మాకేం సంబంధం లేదని మేము పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్ఐ గారిని సంప్రదిస్తే ఎస్ఐ గారు కూడా మేము చర్య తీసుకుంటాం, మాట్లాడతామని చెప్పి మాకు కొంచెం అవకాశం ఇచ్చిండు. కొంచెం టైం తీసుకొని మాకు పని చేయగలరని మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
నా పేరు భుక్య దేశీలాల్, మాది నెల్లికుదురు మండలం. ప్రతిరోజు పాలు మేము తీసుకొచ్చి ఇక్కడ తొర్రూరులో బాలాజీ స్వీట్ హౌస్లో నేమ్చంద్ జాదవ్ గారికి మేము పాలు పోసాం. ఈయన రాజస్థాన్ వాసి. ఇక్కడ వచ్చి బిజినెస్ చేసుకుంటూ మాకు 15 రోజులని టైం పెట్టిండు. 15 రోజులు ఒకసారి ఇస్తాడంటే మాకు ఒకేసారి మాకు డబ్బులు వస్తాయి, మాకు ఉపయోగపడుతుందని మేము ఆశపడి పోస్తే 15 పోయి నెల, నెలపై 2 నెలలు అయింది. నాకు 70,000 రూపాయలు ఇవ్వాలి. సోమవారం రమ్మన్నాడు, ఫోన్ చేయకుండా వచ్చి డబ్బులు తీసుకొని పోమన్నాడు. నేను వచ్చేసరికి ఖతం తాళాలేసి ఆయన రాజస్థాన్ పారిపోవడం జరిగింది. మేము ఎస్ఐ గారికి ఈరోజు మేము కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ మేము పిటిషన్ ఇస్తే ఎస్ఐ గారు మా దగ్గర నుంచి పిటిషన్ తీసుకొని తప్పకుండా మేము చర్య తీసుకుంటానని అన్నాడు. మాకు సహాయం చేశాడు పోలీస్ గారు. మేము మీడియా ద్వారా ఇంకా మాకు సహాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
నా పేరు మదార్ సాబు, నేను తొర్రూరు లోకలే. నేను బాలాజీ స్వీట్ హౌస్ బస్ స్టాండ్కి ఎదురుగా ఉన్న స్వీట్ల దానికి స్వీట్ కోసం పోయేది అప్పుడప్పుడు. పోతే స్వీట్ తెచ్చుకునేది, కారా తెచ్చుకునేది డబ్బులు ఇచ్చి. అట్లే పాలు దొరుకుతాయని అడిగితే పాలు కూడా దొరుకుతాయి అన్నాడు. పాలు నాకు రోజు ఒక హాఫ్ లీటర్ పాలు ఇచ్చేది. ఆ పాలకు డబ్బులు ఇచ్చి తెచ్చుకునేది. ఇట్లా పరిచయం పెరిగింది. పెరిగినాక సరే నన్ను అడిగిండు, ఏం పని చేస్తావు అబ్బాయి అని అడిగితే నేను చెప్పిన చికెన్ షాప్ మాదని చెప్పిన. చెప్తే ఒక నాకు మా బిడ్డ ఫీజు కట్టాలబ్బా, అర్జెంటు పడ్డది, నేను చాలా ఇబ్బందులు ఉన్నా, కొద్దిగా నాకు పచ్చే పైసలు కలెక్షన్లు అయితే లేవు, కాబట్టి ఫీజు కోసం డబ్బులు అవసరం ఉన్నాయి అబ్బా అంటే ఎంత కావాలంటే మా బిడ్డ కొడుకు ఇద్దరు బీటెక్ చదువుతారు, ఆయన డిగ్రీ ఇంటర్ చదువుతాడు, 1 లక్ష రూపాయలు ఫీజు అవసరం వచ్చి నాకు వచ్చే డబ్బులు ఫలానా దుక్కున్నా దుక్కున్నా వచ్చి నాకు ఇస్తా కానీ ఒక నెల రోజులకు నాకు సాయం చేయబ్బా అని అడిగిండు. అడిగితే సరే రోజు పోయినప్పుడు అడుగుతుండు, నువ్వు సరే నేను సహాయం చేసినాక 5-6 రోజులు కూడా రాలేదు. షట్టర్ తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. ఏ పక్క వాళ్ళని ఎడిపోయినా అని అడిగితే, ఇంటి వాళ్ళని అడిగితే ఏ లేదు వెళ్ళిపోయారు వాళ్ళు, మొత్తం కంప్లీట్ వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు వాళ్ళు, షాప్ కాల్ చేసిపోయారు దొంగతనంగా, మాకు కూడా తెలియదని వాళ్ళు కూడా అన్నారు. వీటి విషయం నుంచి మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం, మాకు డబ్బులు ఇవ్వాలి, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ లేడు. మేము పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఎస్ఐ గారు కూడా మాకు సహాయం చేస్తానని మాట ఇచ్చిండు. మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం, మాకు సహాయం చేయండి.